నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు మనం పప్పుచారు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. అవునండి, వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పుచారుని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక కప్పు పప్పు తీసుకుని కుక్కర్లో వేసుకుని బాగా కడిగి రెండు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. దానిలోనే సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని దీన్ని మూత పెట్టుకుని స్టవ్ పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఈ కుక్ అయిన పప్పుని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇది ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపు దినుసులు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవి కొద్దిగా మెత్తబడిన తర్వాత దీనిలోనే ములక్కాయలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొంచెంగా అల్లం తరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలిసే వరకు బాగా కలుపుకొని మూత పెట్టుకుని కాసేపు మగ్గనివ్వాలి. కొంచెం సేపు మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీనిలోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం ముక్క మెత్తబడే వరకు బాగా కలుపుకున్న తర్వాత దీనిలోనే కొంచెం ధనియాల పొడి, కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇక ధనియాల పొడి, కారం బాగా కలిసిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకుని రసం తీసి దీనిలో యాడ్ చేసుకోవాలి. ఈ రసం యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం ఉండనిచ్చి మళ్ళీ ఒక టూ కప్స్ వరకు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసును బాగా మరగనివ్వాలి. మూత పెట్టుకుని బాగా మరగనివ్వాలి. మంచి టేస్ట్ వస్తుంది, మంచి ఫ్లేవర్, స్మెల్ మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు చూడండి, బాగా మరిగింది కదా. ఇప్పుడు దీనిలో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పును కొంచెం వాటర్ యాడ్ చేసుకుని పలచగా చేసుకున్నాను, దాన్ని దీనిలో వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని దగ్గర పడే వరకు, మరిగి దగ్గర పడే వరకు ఉంచాలి.
మంచి టేస్ట్ వస్తుందండి. దీనిలోనే మరుగుతూ ఉండగా కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. కాకపోతే బెల్లం యాడ్ చేస్తే అన్ని ఫ్లేవర్స్ సమానంగా ఉండి మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా దగ్గర పడే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, వేడివేడి పప్పుచారు వేడివేడి అన్నంలో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.